హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? Welcome back to our channel Mohit family wonders in Dubai. ఇది వచ్చేసి మా కమ్యూనిటీలో farm అనమాట. దీంట్లో మనకు కావాల్సినట్టు మనమే వెజిటేబుల్స్ పండించుకోవచ్చు. వెజిటేబుల్స్ ఏంటి, ఏ అయినా పండించుకోవచ్చు అంట. ఇది ఎలా పండించుకోవచ్చు అని మాకు కూడా తెలీదు, నేనే ఇప్పుడు తెలుసుకుంటున్నా. దుబాయ్లో మనము మన వెజిటేబుల్స్ మన చేతలారా పండించుకొని తినచ్చు. అది ఎలాగా ఏంటి అని మీరు నా వీడియో కంప్లీట్గా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇది వచ్చేసి ఒక farm అనమాట. ఇక్కడ చూడండి, సన్ఫ్లవర్ చెట్లు కూడా వేసినారు. అవి ఎండకేమో ఎండిపోయినాయి. ఇప్పుడు అంతా ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, ఇదంతా వదిలేసినారు. ఇంకంతా ఈ ఎండాకాలంలో ఏం బతకవంట. ఇంకా తర్వాత ఇదంతా క్లీన్ చేసి మళ్ళీ సెప్టెంబర్లో నీట్గా క్లీన్ చేసి ఇస్తారంట వాళ్ళు. ఇక్కడ కాకరకాయ చెట్లు, చిక్కుడు చెట్లు, గుమ్మడి చెట్లు, ఇవి లేవు అవి లేవు అనకుండా అన్నీ ఉన్నాయి. బీరకాయ చెట్లు, అమ్మాయి బీరకాయ కూడా కోసేసింది చూడండి. ఈ అమ్మాయికి ఇద్దరు పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలు, మా నైబర్ అనమాట. ఒకరోజు నాకు వెజిటేబుల్స్ తెచ్చిచ్చింది. ఏంటి వెజిటేబుల్స్ తెచ్చినావు ఎందుకు అని అంటే, మా ఫామ్లో పండించినేటివి అని ముల్లంగి, పచ్చిమిరపకాయలు, టమోటాలు తెచ్చిచ్చింది. ఓహో, ఇక్కడ కూడా ఫామ్లో ఇట్లా కూడా పండించుకుంటారా అని నాకు అప్పుడు అర్థమైంది. వీళ్ళిద్దరు చూడు ఏం కొట్టుకుంటా ఉన్నారో. వీళ్ళిద్దరు కొట్టుకుంటా అంటే చిన్నపిల్లలు ఇద్దరు ఆడుకుంటా ఉన్నారు. బీరకాయ కోసేసింది అమ్మాయి. చెప్తుంది ఈ ప్లేస్ గల్లోళ్ళకి ఇచ్చేయాలి ఇది బీరకాయ, వీళ్ళు నాకు తెలిసిన వాళ్ళే అని చెప్తుంది. ఇక్కడ కాకరకాయలు కూడా వెతికి వెతికి కోస్తుంది. నన్ను కోయమంటే నాకు తెలియదు ఎట్ట కోయాలనో ఏమో, నువ్వైతే రోజు తిరిగిన దానివి, ఈ ప్లేస్ చూసిన దానివి కదా, యాడేముంటాయో నీకే తెలుసు, కొయ్యి అని నేను చెప్తున్నా. సరే ఇద్దరం వెతుకుదాము, ఇద్దరం షేర్ చేసుకుందాము అని చెప్తుంది నాకు. ఇక్కడ వీళ్ళిద్దరు కొట్లాట అయిపోయింది. మళ్ళీ ఇద్దరు ఒక చోట కూర్చొని ఆడుకుంటా ఉండరు. ఇక్కడ ఏంటంటే మనకు ఒక ప్లేస్ ఇస్తారంట. ఆ ప్లేస్లో వీళ్ళే వాటర్ కూడా ఇస్తారంట ఫ్రీగానే. మన ఇష్టం వచ్చినట్టు మనం ఏ కావాలంటే అవి పండించుకోవచ్చు అంట. ఎంత ప్లేస్ అంటే ఇదిగో ఈడ కనపడుతుంది కదా, ఇంత ప్లేస్. నాకు కొలతలు సరిగా తెలీదు, నేను అనుకుంటున్నా ఇది అడ్డం ఒక 10, నిలువుకు ఒక 20 అడుగులు ఉంటుందేమో అంత ప్లేసు. అదే వాళ్ళు డ్రిప్ పైపులు కూడా పరిచిపెట్టినారు చూడండి. ఆ ప్లేస్లో మనం ఏదైనా పండించుకోవచ్చు. వీళ్ళు అన్ని రకాలు పండించినారంట అమ్మాయి వాళ్ళు. టమోటాలు, పచ్చిమిరపకాయలు, ముల్లంగి, చిక్కుడుకాయలు, కాకరకాయలు మొత్తం అన్నీ పండించుకున్నామని చెప్తుంది నాకు. వీళ్ళు చూడు నెట్టు కట్టేసినారు వీళ్ళ ప్లేస్లోకి ఎవ్వరు రాకుండా. మన పక్క అయితే ఈ నెట్టుకు మళ్ళీ లెక్కేదండగ ఎందుకనేది చీరలు తెచ్చి చీరలు చుట్టేస్తారు కదా, వీళ్ళంతా నెట్టు కట్టేసినారు. ఒకరి ప్లేస్లోటి ఒకరు ఎవ్వరు కోసుకోరంట. ఇప్పుడు ఏమంటే లాస్ట్ సీజన్ అయిపోయింది కదా అని నేను కూడా అన్ని కోస్తా ఉండా, లేకుంటే ఎవరిని ఏది తగలను, నా ప్లేస్లోటి నేను కోసుకోబోతా అని చెప్తుంది అమ్మాయి. జీవాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. అసలు మనం దుబాయ్లో పొలంలో ఉండమమ్మా అని చెప్తుంది.
Wow, it's good.
ఏంటో చిన్న టమోటాలు దొరికినాయి అంటే ఆడనో, ఈ టమోటాలు చూడమ్మా అని నాకు టమోటాలు చూపిస్తా ఉంది.
Wow.
ఇక్కడ ఆవాల చెట్లు, ఈ ఆవాల చెట్లు అని చెప్తా ఉండ నేను అమ్మాయికి. అవును ఇక్కడ ఇది కూడా వేసినారు వీళ్ళు అని చూపిస్తా ఉంది. ఈ పక్క అంతా గుమ్మడి చెట్టు తీగ బారింది చూడు, అంతా తీగ. ఇది చూడు మునగాకు, మునగాకు కూడా పండింది అనమాట ఇక్కడ. నేనేమో మునగాకు అంటే అమ్మాయి తమిళ్లో మురుంగక అంట, తమిళ్లో మురుంగక అంటారంట. ఏ చెట్టు అన్నా కనపడి తెలుగులో ఏమంటారు, తమిళ్లో ఏమంటారు, ఇంగ్లీష్లో ఏమంటారు అని మేము ఇద్దరం డిస్కస్ చేసుకుంటా ఉండము. నేతాకు చిన్న చెట్టు కదా, నేతగుంది ఆకంతా, అందుకే నేను కొయ్యలేదు. పిల్లలు ఇద్దరు ఆడుకుంటా ఉన్నారు పెద్దోళ్ళు, చిన్నపిల్లలు ఇద్దరు నన్ను ఎత్తుకోమని వీడు, నన్ను ఎత్తుకోమని ఆ పాప ఆ అమ్మాయిని సతాయిస్తూ ఉంది. ఎవరన్నా ఉంటే కానీ జీవ మోహిత్ అస్సలు ఆడుకోడు, ఎవరు లేకుండా జీవా ఒక్కటి ఉంటే చాలు వాడికి. వాళ్ళిద్దరు హ్యాపీగా ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళ పిల్లలు ఇద్దరు కొద్దిసేపు ఆడుకుంటాడు, మళ్ళీ నాకు ఆడుకొచ్చి ఎత్తుకోమని ఏడుస్తాడు. చిక్కుడు, కాకరకాయ, గుమ్మడికాయ అంతా అల్లుకొని అల్లుకొని పెద్ద పొదలాగా ఏర్పడిపోయింది. ఆ పొదల్లో నాకు ఈ గోవాకు చెట్టు కనపడింది. ఈ గోవా గోస్తారా దిగురా నాయనా అని దించినాడు వాడిని. సరే కోసుకోమని వాడు దిగినాడు. నువ్వు విత్ ఆడియోతో పెడతావా వితౌట్ ఆడియోతో పెడతావా యూట్యూబ్లో అని అడుగుతుంది అమ్మాయి. నేను వితౌట్ ఆడియోనే పెడతాను అంటే, అవును వితౌట్ ఆడియోనే పెట్టు, మన ఇంగ్లీష్ని వాళ్ళు తట్టుకోలేరు అంటే, నీ ఇంగ్లీష్ ఎట్టన్నాయి నా ఇంగ్లీష్కి ఇంక అసలు భరించలేరు మా వాళ్ళు అని చెప్పి నేను వితౌట్ ఆడియో పెడతానని చెప్తున్నా. అయినా ఇది గోవాకా కాదా అని అడుగుతుంది ఆ అమ్మాయి. ఇది షాప్లో అయితే పెద్ద పెద్ద ఆకులు ఉంటాయంట పొడుగు పొడుగ్గా, ఇదేంది చిన్నగా ఉందే, నేను ఎప్పుడు చూడలేదు దీన్ని అని అంటుంది. అవును నాకు తెలుసు, ఇది మాత్రం గోవాకే అని నేను చెప్తున్నా. ఇద్దరం కలిసి కోసుకొని ఇద్దరం షేర్ చేసుకుందాం. ఆ గోవాకు ఎట్ట చేసుకోవాలన్నా ఏం కూర చేసుకోవాలో నాకు తెలీదు, నీకు తెలుసా అని నన్ను అడుగుతుంది. నేను అన్నీ చెప్పినాను, పప్పు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, పులగూర చేసుకోవచ్చు అని. ఒకరోజు చేసి పెడతాలే అని మరుసటి రోజు నేను గోవాకు పులగూర చేసిన. ఒట్టి పులగూర ఏం పంపించవుతీ అని మళ్ళా తిరవాతన్నము, పెరుగు చట్నీ, గోవాకు పులగూర అన్నీ చేసిన, మళ్ళీ అవన్నీ పంపించినాను అనమాట. బాగుంది అని చెప్పింది అమ్మాయి మొహమాటానికైనా. మొత్తానికి ఇక్కడ ప్లేస్ ఎలా అంటే సిలికాన్ ఒయాసిస్లో ఎవరైనా ఫ్యామిలీ ఉండేవాళ్ళు, రెసిడెన్షియల్ వీసా ఉండే వాళ్ళకి ఎవరికైనా ఇస్తారంట. మాకైతే ఇంతవరకు తెలీదు, మేము నెక్స్ట్ సెప్టెంబర్కి అప్లై చేసుకోవాలి. ఇదైతే జీవా ఊదరగొట్టమంటుంది, మనం పొయ్యిలో ఊపుతాం కదమ్మా అది ఇది అని ఊపుతా ఉంది. వీడు చూడు జీవా చేతిలో ఏది ఉంటే అది కావాలని ఆ పైపునే చూస్తూ ఉన్నాడు కావాలని అడగడానికి. ఇదేమో ఊపుతా అయితే అస్సలు ఇది ఇసుక నేలలో అస్సలు పండవు కాయవు, ఏ చెట్లు బ్రతకవు అంటారు. కానీ ఇక్కడైతే ఈ చెట్టు ఆ చెట్టు అని లేకుండా అన్నీ ఉండయి. ఇక్కడ ఎర్రగడ్డలు కూడా పండినాయి చూడండి. ఈ ఎర్రగడ్డలను నేను ఓపెన్ చేస్తే లోపల సరిగా గ్రో కాలేదు. ఆ అమ్మాయి చెప్తుంది మేము ఆనియన్స్ కూడా వేసినాము, బాగా వచ్చినాయి, చాలా ఆనియన్స్ వచ్చినాయి అని చెప్తాంది నాకు.
Again.
అంటే ఇక్కడ కూడా ఈ నెలలో అన్నీ పెరుగుతాయి.
Okay, it's okay మా.
జీవా చూసినంత సేపు చూసి ఇంకా వాడి మీద నాకు కంప్లైంట్ చేస్తుంది.
Manav is a friend నా.
వాళ్ళ అమ్మకే చెప్పింది చూడండి డైరెక్ట్గా.
Come.
I don't like bad children.
No, no, don't say that. Manav is a good boy నా.
Mana, come.
కమ్.
వాళ్ళు ఆడ నెట్టు కట్టేసింటే వీళ్ళు ఇంకొక రకమైన వైర్ చుట్టేసినారంతా. ఈడ ఈ వంకాయలు ఏదో అంటారు, చిన్న గుమ్మడికాయల మాదిరి, అవి కూడా కాసినాయి. ఏనుగు తొండం పూలు కూడా ఉండయి. పూలు మొక్కలు కూడా బతుకుతున్నాయి. ఈడ అన్నీ బతుకుతున్నాయి. పచ్చిమిరపకాయ చెట్లు అన్నీ ఉన్నాయి, A to Z. ఇవి లేవు అవి లేవు అనకుండా అన్నీ దొరుకుతున్నాయి. మేము దొరక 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 చెట్లలో దూరితే ఇదేందో తగులుకునింది నాకు, దీని పేరు ఏందో మర్చిపోయినా నేను. చెట్లల్లోనే ఉంటాయి, అది బాగా ఇచ్చింగ్ అనిపిస్తుంది అని అమ్మాయి చెప్తుంది. నాకు కూడా ఉంది, నా ప్యాంటుకు కూడా తగులుకునింది అని నేను చూపిస్తున్నా. మా వాడికి ఇక్కడ పూలు ఉన్నాయంట, అమ్మాయి ఇక్కడ పూలు ఉన్నాయని చెప్తున్నాడు నాకు.
ఏంటి పువ్వా? పువ్వు చూడాలా? ఎక్కడుంది పువ్వు? అక్కడుందా? పోయి తీసుకురా పోమా అమ్మ కోసం. అక్కడున్నాయా? ఎక్కడున్నాయి పువ్వులు? పో తీసుకురా పో. పో పోమమ్మా. అందదు? అవునా? పో వెళ్ళు వెళ్ళు, ఒకసారి ట్రై చేయి. వీడికి వాళ్ళ అక్క వాడిద్దరు ఉంటే చాలు, ఎవరు అవసరం లేదు. ఎవరన్నా ఉంటే ఇంకా దిగడు అమ్మ సంక. వెళ్ళిపోదామా? సరే.
ఇక్కడ వంకాయలు కూడా ఉండయి, కాకపోతే పుష్టిగా లేవు, అన్ని ఎండకి ఎండిపోయినట్టుగా అనిపిస్తుంది. ఎండలు స్టార్ట్ అయినాయి కదా, ఈ ఎండలకి ఎవరు ఏం పెట్టరంట. ఇదంతా అంతా క్లీన్ చేసి మళ్ళీ రీప్లేస్ కొత్త ప్లేస్ ఇస్తారంట మనకి నీట్గా. ఒకవేళ నీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పు అంటుంది ఆ అమ్మాయి, నేను చెప్తాను. సెప్టెంబర్ నుంచి మళ్ళీ ఓపెనింగ్స్ ఉంటాయంట. ఒక మెయిల్ వస్తుంది, ఆ మెయిల్లో మనకు కావాల్సి అంటే అప్లై చేసుకోవచ్చు. సెప్టెంబర్ నుంచి ఏప్రిల్ దాకా పెట్టుకోవచ్చు. అదంతా వింటర్ సీజన్ కదా, ఇంక ఇప్పుడు అంతా సమ్మర్ సీజన్ కాబట్టి చెట్లు అసలు బతకవు. మీకు ఎవరికైనా సిలికాన్ ఒయాసిస్లో ఉండే వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉంటే ఇది చాలా బెస్ట్ ఆప్షన్. దుబాయ్లో అన్ని ఫ్రిడ్జ్లోటివే దొరుకుతాయి కదా, మన చేతలారా మనం పండించుకోవచ్చు, తినొచ్చు అంటే చాలా హ్యాపీగా ఉంది కదా. Thanks for watching, please subscribe. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.